హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు జిహెచ్ఎంసి, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, నల్గొండతో పాటు మిగిలిన అన్ని జిల్లాలలో డబుల్ బెడ్రూమ్ ప్లాట్కి సెలెక్ట్ అయిన వారిలో లక్కీ డ్రా తీస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇందిరమ్మ ఇళ్లలో లిస్టు 2 వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం సెలెక్ట్ అయిన వారిని అందరినీ పిలిపించి, వారందరినీ ఒక చోట పిలిపించిన తర్వాత లక్కీ డ్రా అయితే తీస్తారంట అండి. అది ఒక జీహెచ్ఎంసీనే కాదండి, అన్ని జిల్లాలలో, ఒక జీహెచ్ఎంసీ పరిధిలోనే కాదు, అన్ని ఏరియాల్లోనే ఉన్న వాళ్ళకే కాదండి, మిగతా ఏ జిల్లాల్లో అయితే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఖాళీగా ఉండి రెడీగా డిస్ట్రిబ్యూషన్కి రెడీగా ఉన్నాయో వాటన్నిటినీ కూడా పంపిణీ చేయడం కోసం లక్కీ డ్రా అయితే తీస్తున్నారంట. సో డిసెంబర్ 1 నుంచి కూడా ఈ కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతాయి అంటండి. డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు కూడా ఇవన్నీ కూడా స్టార్ట్ అవుతాయంట. ఇప్పుడున్న ప్రజెంట్ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి, ఇంకా రెడీ అయిపోయిన వాటికి, ఇంకా రెడీ అవ్వాల్సిన వాటికి, అంటే ఇంకా ఏదైనా పెండింగ్ వర్కులు ఉన్న డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి కూడా లక్కీ డ్రా ద్వారానే తీసి సెలెక్ట్ చేసి పంపిణీ అయితే చేస్తారంటండి వాళ్ళ. సో అన్ని జిల్లాల వారు ప్లస్ జిహెచ్ఎంసి పరిధిలో ఉండే అన్ని ఏరియాల వారు రెడీగా ఉండండి. డిసెంబర్ 1 నుంచి టార్గెట్ పెట్టుకున్నారు. డిసెంబర్ 31 వరకు కూడా ఇవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చూస్తున్నారంట. ఎందుకు అంటే సర్పంచ్ ఎన్నికలు దగ్గరలోనే ఉన్నాయండి. మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయంట. ఎలక్షన్ కోడ్ పడక ముందుకే ఇవన్నీ కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం సిద్ధం చేస్తుందండి. రీసెంట్గా విపి గౌతమ్ గారు కూడా, హౌసింగ్ శాఖ ఎండి విపి గౌతమ్ గారు కూడా అన్ని ఏరియాల్లోనూ లక్కీ డ్రా ద్వారానే తీసి పంపిణీ చేస్తామని ఆయన కూడా రీసెంట్గా చెప్పారు. ఇప్పటి వరకు పంపిణీ చేసినవి కూడా లక్కీ డ్రా ద్వారానే సెలెక్ట్ చేశారంటండి. ఇప్పుడు పెండింగ్ ఉన్నాయి అంటే ఇంకా ఇంకా కట్టాల్సినవి ఉన్నాయి కదండి, కొంచెం పెండింగ్ వర్క్ ఉంటాయి కదా, అవి కంప్లీట్ అయిపోయిన వాటికి లక్కీ డ్రా ద్వారానే సెలెక్ట్ చేసి లబ్ధిదారులందరినీ పిలిచి, ముందు సెలెక్ట్ అయిన వారందరినీ పిలుస్తారండి. పిలిచిన తర్వాత లక్కీ డ్రా ద్వారా వాళ్ళ పేర్లు అయితే సెలెక్ట్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళకి అలాట్మెంట్ పేపర్స్ అనేవి వాళ్ళకి ఇస్తారండి. అంటే వాళ్ళకి ఫ్లాట్ ఎక్కడ వచ్చిందో అక్కడ అలాట్మెంట్ అనేది ఇస్తారు వాళ్ళకి. ఈ లక్కీ డ్రా ద్వారా తీస్తే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవని, లేదంటే ఏదైనా రికమెండేషన్స్ మీద ఇచ్చారా, లేదంటే వాళ్ళ మనుషులకే ఇచ్చారా అనేది డౌట్స్ అయితే వస్తాయి. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా లబ్ధిదారులందరినీ, అంటే ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ చేసిన వారిలో కొంతమందిని పిలిచి వారి అందరిలో నుంచి మళ్ళీ లక్కీ డ్రా అయితే తీస్తారంట, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండకుండా ఉండడానికి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అన్నీ కూడా దాదాపుగా రెడీ అయిపోయి 4000 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీకి సిద్ధంగా ఉన్నాయండి. ఈ ఏరియాలో కూడా ఇవన్నీ కూడా పంపిణీ చేయడం కోసం రెడీ చేస్తున్నారు. ఆల్రెడీ ఇంతకుముందు వీటి గురించి వీడియో కూడా చేశానండి. ప్రీవియస్లో ఒక వీడియో ఉంటుంది, ఆ వీడియో చూడని వాళ్ళు తప్పకుండా చూడండి. షార్ట్ వీడియోలో కూడా నేను పెట్టానండి. సో ఇక్కడ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ 4000 రెడీ అయిపోతున్నాయండి. అవన్నీ కూడా పంపిణీకి సిద్ధం చేస్తున్నారు. సో డిసెంబర్ 1 తేదీ నుంచి అంటే లాస్ట్ వరకు కూడా ఈ లక్కీ డ్రాల ద్వారానే అన్ని జిల్లాలలో, అంటే ఇప్పుడు ఒక జిల్లాలో తీస్తే మళ్ళీ ఒక రోజు ఇంకొక జిల్లాలో తీస్తారండి. ఈ రోజు ఒక జిల్లా, రేపు ఒక జిల్లా, అట్లా వరుసగా తీస్తూ వస్తారంట. అన్ని జిల్లాలకు పంపిణీ చేస్తూ వస్తారంట. సో నాకు తెలిసి నాకు ఏ జిల్లాలో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ చేస్తున్నారు, లక్కీ డ్రా తీస్తున్నారని తెలిసిన వెంటనే మీకు వీడియో ద్వారా తెలియజేస్తానండి. సో ఈ డిసెంబర్ మొత్తం కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ పంపిణీ కార్యక్రమాలే ఉంటాయంట. నెక్స్ట్ వచ్చేసరికి ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టేసి ఇస్తారు కదా అండి, అవన్నీ కూడా స్టార్ట్ చేస్తారంట అండి. ఒకవేళ ఇందులో మిస్ అయితే మీకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు ఇండివిజువల్గా కట్టేసి ఇస్తున్నారు కదా, ఆ ఇల్లు అయితే కంపల్సరీగా వస్తుంది. మీరు ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. బెనిఫిషియర్స్ అయితే కనుక తప్పకుండా ఇది మిస్ అయినా అది వస్తుంది. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్ అండి. మాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరికొన్ని లేటెస్ట్ వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుందండి. దయచేసి ఒక చిన్న లైక్ ఇచ్చి హై పాయింట్స్ వస్తే దయచేసి హై పాయింట్స్ ఇవ్వండి.